హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఆగస్టు పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా కాయలైతే తక్కువగా అయితే రావడం జరిగింది. మరి రేట్ల విషయం మీద చూస్తే మనం నిన్నటి రోజు వీడియో చేయలేదు, గత వారం నుంచి కూడా అసలుగా వీడియోస్ చేయడం జరిగింది. ఎందుకంటే టమాటాలో కొద్దిగా ఎక్కువగా బిజీ ఉండడం వల్ల చేయలేకపోయాము. అయితే ఈ నుంచి అప్డేట్ చేస్తాను. మరి గత వారంతో పోలిస్తే వారంలో కొద్దిగా రేట్ అయితే నిన్న రోజు అయితే పెరిగిందండి. పద్దెనిమిది వేల రూపాయల దాకా నిన్నటి రోజున అనంతపురం మార్కెట్లో చిన్ని ధరలు అయితే వెళ్ళడం జరిగింది. చాలా మందికి అయితే ఇన్ఫర్మేషన్ కూడా షేర్ అయింది. మరి అదేవిధంగా ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ స్టాక్ అయితే తగ్గింది. మరి వాటి వివరాలు ఏంటో చూద్దామండి. ఈరోజు కేవలం ఐదు వందల యాభై టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్లో చీనీ కాయలు అయితే రావడం జరిగింది. మరి రేటు ఏ విధంగా స్టార్ట్ అయింది ఈరోజు అంటే, తక్కువ కాస్ట్ అంటే కొద్దిగా అన్క్వాలిటీ కాయలు అయితే చాలా తక్కువగా రావడం జరిగిందండి. గత రెండు మూడు రోజుల నుంచి అయితే అంటే వాడబడిన చెట్లు అటువి అలాంటివి అయితే కాయలు అసలు రావడం లేదు. దాని మేరకు అయితే కొద్దిగా రేట్లు అయితే తొమ్మిది వేలు ఆ మధ్య నుంచి అయితే వెళ్ళడం జరిగింది. అంటే బాగాలేని కాయలు లేవు కాబట్టి కొద్దిగా క్వాలిటీ కాయలు కాబట్టి తొమ్మిది వేలు పదివేల నుంచి అయితే మొదలయ్యాయి. మరి ఎక్కువగా లాట్కి ఏ విధంగా రేట్లు పడ్డాయి అంటే పదకొండు నుంచి పద్నాలుగు దాకా ఎక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగిందండి. మరి పదహైదు పదహారు అయితే కొద్దిగా తక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో ఏ విధంగా రేటు వెళ్ళింది సూపర్ టాప్ అంటే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అండి. సూపర్ టాప్ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా అనంతపురం మార్కెట్లో టమోటాలు చూసినట్లయితే ఒకసారి మనం వర్షాల కారణంగా కొద్దిగా కాయలు డ్యామేజ్ ఉంటాయి మరియు షైనింగ్ కూడా తక్కువగా ఉంటాయి. వాటి యొక్క కారణంతో అయితే కొద్దిగా రేట్లు సూపర్ టాప్లు అయితే వెళ్తున్నాయండి. ఏడు వందల దాకా ఈరోజు కూడా సూపర్ టాప్ అయితే వెళ్తుంది. అయినప్పుడు కూడా యావరేజ్ ప్రైస్ అయితే ఈరోజు చాలా వరకు అయితే తగ్గడం జరిగింది. యావరేజ్ కొద్ది క్వాలిటీ ఉన్న కాయలకి ఏ విధంగా వెళ్ళడం జరిగిందంటే రెండు వందల యాభై మూడు వందల నుంచి మొదలై యావరేజ్ కొద్దిగా క్వాలిటీ ఉన్నా కూడా యావరేజ్ ఎక్కువ వెళ్ళడం మూడు వందల నుంచి ఐదు వందల లోపు అంటే నాలుగు నాలుగు యాభై లోపు ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపూర్ మార్కెట్లో టమోటాలు. సూపర్ టాప్ అయితే ఈరోజు ఏడు వందల రూపాయలండి సూపర్ టాపు. అవి కూడా టేకింగ్ కాయలు అయితే ఖచ్చితంగా ఐదు వందల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై దాకా ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో.